నమస్తే, welcome to Fatafat forty. Details చూస్తే రష్యా ఉక్రెయిన్ మధ్య ఉద్రిక్తతలు, ఇజ్రాయెల్ హెజ్బొల్లా మధ్య భీకర దాడులు, మూడో ప్రపంచ యుద్ధం మరింత దూరంలో లేదన్న అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, పాకిస్తాన్లో రెచ్చిపోయిన ఉగ్రవాదులు, ఇలాంటి వార్తలు అంతర్జాతీయ వార్తలు. మూడో ప్రపంచ యుద్ధం మరింత దూరంలో లేదని లేదనిపిస్తుందని మాజీ అమెరికా మాజీ అధ్యక్షుడు ప్రస్తుతం అధ్యక్ష అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్ హెచ్చరించారు. అమెరికాను ప్రపంచ సంక్షోభం వైపు నడిపిస్తున్నాయంటూ President Joe Biden, vice president Kamala Harris పై మండిపడ్డారు. మధ్యప్రాచ్యంలో బాంబుల వర్షం కురుస్తుంటే నిద్రముఖం బైడెన్ కాలిఫోర్నియా బీచ్లో నిద్రపోతుందంటూ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. పరస్పరం దాడులు చేసుకుంటున్న దేశాలతో చర్చలు జరిపే ప్రయత్నం చేయకుండా కమలా హారిస్ తీవ్రంగా తీరిగ్గా బస్సులో తిరుగుతూ ఎన్నికల ప్రచారం చేసుకుంటుందంటూ విమర్శించారు. మూడో ప్రపంచ యుద్ధం తప్పదంటూ ట్రంప్ హెచ్చరించడంతో ఇది ముప్పై రెండవసారి. డెమోక్రాట్ల తరపున కమలా హారిస్ ప్రెసిడెన్షియల్ ఎన్నికల్లో పోటీ పడుతుండటంతో ఆమెపై విమర్శలు జోరు పెంచారు ట్రంప్. కమల నాయకత్వంలో అమెరికాకు భవిష్యత్తు అనేది ఉండదని ఆరోపించారు. తామందరినీ ఆమె అణుయుద్ధం వైపు తీసుకువెళ్తుందని హెచ్చరించారు. ఉత్తర కొరియా అధ్యక్షుడు కిమ్ జోంగ్ ఉన్ చేతికి మరో కొత్త ఆయుధం సూసైడ్ డ్రోన్ చిక్కింది. వీటి పనితీరును కిమ్ స్వయంగా పర్యవేక్షించారు. తమ యుద్ధ సన్నద్ధతను మరింత మెరుగుపరుచుకోవడానికి సూసైడ్ డ్రోన్ తయారీని వేగవంతం చేస్తామని కిమ్ వెల్లడించారు. ఎక్స్ ఆకారపు రెక్కలు ఉన్న ఓ తెల్లటి డ్రోన్ దక్షిణ కొరియాకు చెందిన కే టూ యుద్ధ ట్యాంకును పోలి ఉన్న లక్ష్యాన్ని ధ్వంసం చేసినట్లు ఫోటోలో కనిపించింది. సాధారణ డ్రోన్ల లక్ష్యాన్ని కొంత దూరంలో ఉండి క్షిపణుల ద్వారా దాడి చేస్తాయి. తాజాగా ఉత్తర కొరియా ప్రయోగించిన మాత్రం అవే నేరుగా లక్ష్యంలోకి దూసుకువెళ్లి విధ్వంసం సృష్టిస్తాయి. ఉత్తర కొరియా నుంచి దక్షిణ కొరియా, అమెరికాకు తరచూ అణ్వస్త్ర ప్రయోగం బెదిరింపులు వస్తున్న వేళ ఇరు దేశాలు కలిసి సంయుక్త సైనిక విన్యాసాలు నిర్వహిస్తున్నాయి. తద్వారా ఆత్మరక్షణ సామర్థ్యాన్ని ఎప్పటికప్పుడు మెరుగుపరుచుకుంటున్నాయి. యుద్ధ సన్నద్ధతను పరిరక్షించుకుంటున్నాయి. ఈ తరుణంలో కిమ్ సూసైడ్ డ్రోన్ ప్రయోగానికి తెరపైకి తీసుకొచ్చారు. భారత్లోని రాయబార కార్యాలయంలో పనిచేస్తున్న బంగ్లాదేశ్కు చెందిన ఇద్దరు అధికారులపై సస్పెన్షన్ వేటు పడింది. మహమ్మద్ యూనస్ ప్రభుత్వం వారిపై వేటు వేసింది. న్యూఢిల్లీలోని బంగ్లాదేశ్ హై కమిషన్లో ఫస్ట్ సెక్రటరీగా కొనసాగుతున్న షబాన్ మహమ్మద్, కోల్కతాలోని బంగ్లాదేశ్ కాన్సులేట్లో పనిచేస్తున్న రంజన్ సేన్పై ఈ వేటు వేశారు. తన పదవీకాలం ముగియడానికి ముందే రాజీనామా చేయాలని షబాన్ను బంగ్లాదేశ్ ప్రభుత్వం ఆదేశించింది. అలాగే రంజన్ విధుల నుంచి తొలగించింది. మరోవైపు బంగ్లాదేశ్లో అడపాదడపా అల్లర్ల ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. రాజధాని ఢాకాలో విద్యార్థులు, పారామిలిటరీ దళాలైన అన్సర్ సభ్యుల మధ్య ఘర్షణ చోటు చేసుకున్నాయి. ఈ ఘటనలో కనీసం యాభై మంది వరకు గాయపడినట్లు తెలుస్తుంది. విలేజ్ డిఫెన్స్ ఫోర్స్గా పిలిచే అన్సర్ సభ్యులు తమ ఉద్యోగాలను ప్రభుత్వ పరిధిలోకి తీసుకురావాలని డిమాండ్ చేస్తూ గత రెండు రోజులుగా ఆందోళన చేపట్టారు. దీంతో తాత్కాలిక ప్రభుత్వం దీనిపై సానుకూలంగా స్పందించడంతో వారు ఆందోళన విరమించారు. కోల్కతా ట్రైనీ డాక్టర్ అత్యాచార ఘటనలో బాధితురాలికి మద్దతుగా దేశవ్యాప్తంగా నిరసనలు వెల్లువెత్తున్నాయి. నిందితులను కఠినంగా శిక్షించాలని, ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాలని అందరూ డిమాండ్ చేస్తున్నారు. ఈ అత్యాచార ఘటనపై అమెరికాలోని పలువురు వైద్యులు ఆందోళన బాటపట్టారు. విధి నిర్వహణలో అత్యాచారానికి గురైన ట్రైనీ డాక్టర్కు న్యాయం జరిగేందుకు అంతా కలిసి రావాలని వైద్యులు పిలుపునిచ్చారు. ప్లకార్డులు ప్రదర్శించి నిరసన తెలిపారు. ప్రాణాలు కాపాడే వైద్యుల ప్రాణాలను రక్షించాలంటూ డాక్టర్లు నినదించారు. నిరసనలో హ్యూస్టన్, టెక్సాస్ మెడికల్ సెంటర్కు చెందిన వైద్యులు, ఆరోగ్య సంరక్షణ నిపుణులు పాల్గొన్నారు.
Russia billionaire Telegram management app founder Pavel దురోవ్ను పారిస్లోనే arrest చేయగా ఆయన అరెస్టుపై ప్రభుత్వం ఆన్లైన్లో భావ స్వేచ్ఛ గురించి డిబేట్ నడుస్తుంది. ఇంటర్నెట్లో అక్రమ కంటెంట్ గురించి కూడా చర్చిస్తున్నారు. Money laundering, drugs trafficking, paedophile కంటెంట్ను టెలిగ్రామ్ ప్లాట్ఫామ్ ద్వారా ట్రాన్స్ఫర్ చేస్తున్నట్లు ఆరోపణలు ఉన్నాయి. ఆ యాప్కు సుమారు తొంభై కోట్ల మంది యూజర్లు ఉన్నారు. చాలా వరకు దేశాలు టెలిగ్రామ్ యాప్ను కీలక సమాచార వారధిగా వాడుతున్నారు. చాటింగ్ నుంచి ప్రభుత్వం మెసేజ్ల వరకు ఈ యాప్ను వినియోగిస్తున్నారు. కంటెంట్ ఆధారంగా ఎలా ఏ కంపెనీ బాస్ను అరెస్టు చేస్తారని ఆన్లైన్లో చర్చ సాగుతుంది. దీనిపై టెలిగ్రామ్ సంస్థ ఓ ప్రకటన జారీ చేసింది. అనైతికమంటూ ఆ ప్రకటనలో ఆరోపించింది. టెలిగ్రామ్ లాంటి ఎన్క్రిప్టెడ్ కమ్యూనికేషన్ యాప్స్ కొందరికి ఫ్రీ స్పీచ్గా పనిచేస్తాయని, కొందరికి డార్క్ వెబ్గా ఉంటాయని బీడీఏ టెక్నాలజీ నిపుణుడు డంకన్ క్లార్క్ తెలిపారు. టెలిగ్రామ్ యాప్ ద్వారా హై లెవెల్ ఎన్క్రిప్టెడ్ జరుగుతుందని, అయితే యూజర్లకు ఆ పోస్ట్లో ఏముందో కూడా ఎక్కువగా తెలియకుండా పోతుంది. ఆస్ట్రేలియా ప్రధాని ఆంటోనీ అల్బనీస్తో మాట్లాడిన ప్రధాని మోడీ. జమ్మూ కాశ్మీర్లో తొలి అసెంబ్లీ ఎన్నికల కోసం ఫస్ట్ లిస్ట్ విడుదల చేసిన బీజేపీ. జమ్మూ కాశ్మీర్లో నేషనల్ కాన్ఫరెన్స్ పార్టీ, కాంగ్రెస్ పార్టీలు పొత్తుపాట్లు. లడఖ్లో కొత్తగా ఐదు జిల్లాల ఏర్పాటు. ఈ వార్తలు నేషనల్ న్యూస్లో చూద్దాం. ప్రధాని మోడీ, ఆస్ట్రేలియా ప్రధాని ఆంటోనీ అల్బనీస్ ఈ ఉదయం ఫోన్లో ఇరు దేశాల ద్వైపాక్షిక సంబంధాలపై చర్చించుకున్నారు. అంతర్జాతీయ స్థాయిలో క్వాడ్ లాంటి బహుముఖ వేదికలపై కూడా పరస్పరం సహకారం అందించుకోవాలని ఇరు దేశాల ప్రధానులు నిర్ణయించుకున్నారు. ఈ విషయాన్ని ప్రధానమంత్రి మోడీ తన అధికారిక ఎక్స్ ఖాతాలో వెల్లడించారు. ఆస్ట్రేలియా ప్రధాని మిత్రుడైన ఆంటోనీ అల్బనీస్తో మాట్లాడడం చాలా సంతోషంగా ఉందంటూ ప్రధాని మోడీ పేర్కొన్నారు. ఇరు దేశాల ద్వైపాక్షిక సంబంధాల్లో పురోగతిపై తామిద్దరం చర్చించామని తెలిపారు. అదేవిధంగా క్వాడ్ లాంటి అంతర్జాతీయ బహుముఖ వేదికలపై కూడా భారత్, ఆస్ట్రేలియా పరస్పరం సహకరించుకోవాలని నిర్ణయించామని తెలిపారు. కేంద్రపాలిత ప్రాంతం జమ్మూ కాశ్మీర్లో తొలి అసెంబ్లీ ఎన్నికల కోసం బీజేపీ తొలి జాబితా విడుదల చర్చనీయాంశంగా మారింది. తొలుత నలభై నాలుగు మందితో జాబితాను విడుదల చేసిన కమలం పార్టీ కొన్ని గంటలకే దాన్ని ఉపసంహరించుకుని ఆ వెంటనే పదిహేను మందితో మరో జాబితాను విడుదల చేసింది. మొదట నలభై నాలుగు మందితో ఆ పార్టీ తొలి జాబితాను విడుదల చేసింది. తొలి జాబితాలో పదిహేను మంది, రెండో విడత కోసం పది మంది, మూడో దశకు పంతొమ్మిది మంది అభ్యర్థులను ఖరారు చేసింది. అయితే ఈ జాబితాలో ముగ్గురు కీలక అభ్యర్థుల పేర్లు లేకపోవడంతో చర్చగా మారింది. జమ్మూ కాశ్మీర్ బీజేపీ అధ్యక్షుడు రవీందర్ రైనా, మాజీ ఉప ముఖ్యమంత్రి నిర్మల్ సింగ్, కవీందర్ గుప్తాకు తొలి జాబితాలో చోటు దక్కలేదు. దీంతో ఆ జాబితాను వెనక్కి తీసుకుంటున్నట్లు పార్టీ ప్రకటించింది. కాసేపటికే పదిహేను మందితో కమలం పార్టీ మళ్లీ జాబితాను విడుదల చేసింది. ఇప్పటికే తొలి విడత ఎన్నికలకు పదిహేను మంది అభ్యర్థులను ఖరారు చేసినట్లు పార్టీ వెల్లడించింది. జమ్మూ కాశ్మీర్లో నేషనల్ కాన్ఫరెన్స్ పార్టీ, కాంగ్రెస్ పార్టీలు పొత్తు పాటలు పడుతున్నాయి. అసెంబ్లీ ఎన్నికల్లో సీట్ల పంపకాలపై ఇరు పార్టీ మధ్య చర్చలో విభేదాలు తలెత్తినట్లు తెలుస్తుంది. అభ్యర్థులను ప్రకటించే సమయంలో సమీపిస్తున్న తరుణంలో ఈ సమస్యను పరిష్కరించేందుకు కాంగ్రెస్ విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. ఈ క్రమంలోనే పార్టీలోని ఇద్దరు సీనియర్ నేతలను ట్రబుల్ షూటర్స్గా శ్రీనగర్కు పంపించినట్లు సమాచారం. తొలి విడత ఎన్నికలకు నామినేషన్ దాఖలు ప్రక్రియకు రేపే తుది గడువు. దీంతో విభేదాలను తొలగించేందుకు అస్సాం పార్టీ సీనియర్ నేతలు కేసీ వేణుగోపాల్, సల్మాన్ ఖుర్షీద్ శ్రీనగర్కు వెళ్లినట్లు తెలుస్తుంది.
కేంద్రపాలిత ప్రాంతం లద్దాఖ్కు సంబంధించిన కేంద్ర హోంమంత్రి అమిత్ షా కీలక ప్రకటన చేశారు. కొత్తగా ఐదు జిల్లాలు ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. అభివృద్ధి చెందిన సుసంపన్నమైన లద్దాఖ్ను నిర్మించాలని ప్రధాని మోడీ సంకల్పంలో భాగంగా ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. కొత్తగా ఏర్పాటు చేయబోయే జన్స్కర్, ద్రాసం, నుబ్రా, చాంగ్థాంగ్ జిల్లాలను ప్రభుత్వ పాలన మరింత పటిష్టమవుతుందన్నారు. ప్రతి ఇంటికి ప్రభుత్వ ఫలాలు అందుతాయన్నారు. లద్దాఖ్ ప్రజలకు అవకాశాలను సమృద్ధిగా అందించేందుకే తమ ప్రభుత్వం సంసిద్ధంగా ఉందని అమిత్ షా వెల్లడించారు. దీనిపై స్పందించిన ప్రధాని మోడీ లద్దాఖ్ ప్రజల శ్రేయస్సు, మెరుగైన పాలనకు ఇదో ముందడుగంటూ వర్ణించారు. కొత్త జిల్లాల ఏర్పాటుతో ప్రజలకు అవకాశాలు, సేవలు మరింత చేరువవుతాయని మోడీ హర్షం వ్యక్తం చేశారు. దేశ ప్రజలు కలిసికట్టుగా ఉంటేనే జాతి మనుగడ సాగుతుందని యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ తెలిపారు. ఆగ్రాలో జరిగిన జన్మాష్టమి వేడుకలో ఆయన బంగ్లాదేశ్ సంక్షోభాన్ని ఉటంకిస్తూ మనం విడిపోతే బలహీనపడతామంటూ వ్యాఖ్యానించారు. ఐక్యత లేకుంటే మనం ఏది సాధించలేమని, మనం ఐక్యంగా ఉంటే విజయాలు సాధించవచ్చని చెప్పుకొచ్చారు. బంగ్లాదేశ్లో ఏం జరిగిందో మనం చూసాం, మనం ఐక్యంగా ఉంటే ఏదైనా సాధించగలం, విడిపోతే భంగపడతామంటూ స్పష్టం చేశారు. బంగ్లాలో జరిగిన పొరపాట్లు ఇక్కడ పునరావృతం కాకుండా చూసుకోవాలని కోరారు. యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ వ్యాఖ్యలపై ఎస్పీ చీఫ్, యూపీ మాజీ సీఎం ఎంపీ అఖిలేష్ యాదవ్ స్పందించారు. బంగ్లాదేశ్ అలజడిపై యోగి ఇటీవల ప్రకటన ప్రధానమంత్రి పదవిపై ఆయన ఆశలను వెల్లడిస్తుందని అన్నారు. ప్రధాని పదవిపై తాను కన్నేశానని ఇప్పటికే పలుమార్లు యోగి ఆదిత్యనాథ్ సంకేతాలు పంపారని అఖిలేష్ యాదవ్ వ్యాఖ్యానించారు. తమ విషయంలో ఆయన జోక్యం చేసుకోరాదని ఢిల్లీలోని అధికారులు స్పష్టం చేస్తారని తాను అనుకుంటున్నానంటూ అఖిలేష్ తెలిపారు. జార్ఖండ్ సీఎం హేమంత్ సోరెన్, మాజీ ముఖ్యమంత్రి చంపై సోరెన్ బీజేపీలో చేరాలని అస్సాం ముఖ్యమంత్రి హిమంత్ బిశ్వ శర్మ అన్నారు. జార్ఖండ్ రాష్ట్ర ప్రధాన సమస్య చొరబాటుదారులే అని, ఆ సమస్యను సీఎం హేమంత్ సోరెన్తో మాట్లాడేందుకు బీజేపీ సిద్ధంగా ఉందని బిశ్వ శర్మ తెలిపారు. చంపై సోరెన్ బీజేపీలో చేరాలని నేను కోరుకుంటున్నానంటూ, ఆయన చేరితే మా పార్టీ బలోపేతం అవుతుందని, ఆయన చాలా పెద్ద నాయకుడని, ఆయనకు వ్యతిరేకంగా వ్యాఖ్యలు చేయడం కరెక్ట్ కాదన్నారు. హేమంత్ సోరెన్ కూడా బీజేపీలో చేరాలని కోరారు. జార్ఖండ్లోకి చొరబాటుదారులు రాకుండా నిలువరించే అంశంపై హేమంత్ సోరెన్తో చర్చించేందుకు కూడా తాము సిద్ధంగా ఉన్నామని తెలిపారు. జార్ఖండ్ చొరబాటుదారుల నుంచి కాపాడుకోవాలని పిలుపునిచ్చారు. కులగణనపై ఏఎంఎంఐ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ కీలక వ్యాఖ్యలు చేశారు. దేశవ్యాప్తంగా కులగణన నిర్వహించాలని తాము పార్లమెంట్ వేదికగా కేంద్ర ప్రభుత్వాన్ని కోరినా ఇంతవరకు ఎందుకు చేపట్టలేదని ప్రశ్నించారు. రెండు వేల పదిలో చిదంబరం నిర్వహించిన సామాజిక సర్వే నివేదికలో మోడీ ప్రభుత్వం దేశ ప్రజల ముందుంచాలని ఓవైసీ డిమాండ్ చేశారు. ఈ నివేదికను ఎందుకు తొక్కిపెడుతున్నారంటూ ఆయన నిలదీశారు. జనగణన నిర్వహించకుండా అడ్డుపడుతున్నది ఎవరంటూ అసదుద్దీన్ ఓవైసీ నిలదీశారు. రిజర్వేషన్లపై యాభై శాతం పరిమితిని నరేంద్ర మోడీ ప్రభుత్వం పాటించాల్సిన అవసరం లేదని అన్నారు. పార్లమెంట్లో ఈ దిశగా బిల్లు ప్రవేశపెడితే తామంతా మద్దతు పలుకుతామని తెలిపారు. తాను క్రియాశీల రాజకీయాల నుంచి విరమించుకోవడం లేదని బీఎస్పీ అధ్యక్షురాలు మాయావతి స్పష్టం చేశారు. కొందరు ఎలాంటి తప్పుడు వార్తలను ప్రచారం చేస్తున్నారని ఆమె ఆరోపించారు. డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్, గౌరవనీయులైన కాన్షీరామ్జీ వంటి బహుజనుల ఆశయాలను నిర్వీర్యం చేసే ప్రత్యర్థుల కుట్రలను తిప్పికొట్టడానికి తాను చివరి శ్వాస వరకు బీఎస్పీ ఆత్మగౌరవం ఆత్మగౌరవ ఉద్యమానికి అంకితం కావాలన్నదే తన నిర్ణయమని సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. క్రియాశీలక రాజకీయాల నుంచి తప్పుకునే ప్రసక్తే లేదని స్పష్టం చేశారు. కాగా తాను లేనప్పుడు లేదా అనారోగ్యంలో బాధపడుతున్నప్పుడు ఆకాష్ ఆనంద్ను బీఎస్పీ వారసుడిగా పార్టీ ప్రతిపాదించిందని అరవై ఎనిమిదేళ్ల మాయావతి తెలిపారు. అయితే అప్పటి నుంచి ఇలాంటి తప్పుడు వార్తలను ప్రచారం చేస్తున్నారంటూ విమర్శించారు. వీటి పట్ల ప్రజలు జాగ్రత్తగా ఉండాలని తెలిపారు. ఎంపీ కంగనా రనౌత్కు బీజేపీ హైకమాండ్ షాక్ ఇచ్చింది. పార్టీ పాలనపై మాట్లాడే అధికారం, అనుమతి లేదని అధిష్టానం స్పష్టం చేసింది. రైతుల ఉద్యమానికి సంబంధించి ఆమె చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదమైన నేపథ్యంలో బీజేపీ నిర్ణయం తీసుకుంది. రైతుల ఉద్యమంలో విదేశాల కుట్ర ఉందని, వారిని అదుపు చేయకపోతే బంగ్లాదేశ్ తరహా పరిస్థితులు వస్తాయంటూ కంగనా చేసిన వ్యాఖ్యలు దుమారం రేపాయి. విపక్షాలు కంగనా కామెంట్స్ కేంద్రంగా బీజేపీని లక్ష్యంగా చేసుకుని విమర్శనాస్త్రాలు సంధించాయి. వెంటనే ఆమెపై కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశాయి. ఈ వివాదం తారాస్థాయికి చేరడంతో అప్రమత్తమైన బీజేపీ హైకమాండ్ పార్టీ పాలసీలపై మాట్లాడే అధికారం, అనుమతి కంగనాకు లేదని స్పష్టం చేసింది. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన కోల్కతా వైద్యులపై అత్యాచార ఘటనలో ప్రధాన నిందితుడు సంజయ్ రాయ్కి ఇటీవల పాలిగ్రాఫ్ పరీక్షలు నిర్వహించారు. జ్యుడిషియల్ కస్టడీలో ఉన్న నిందితుడికి కోల్కతాలోని ప్రెసిడెన్షియల్ జైల్లో లైవ్ డిటెక్టర్ పరీక్ష చేశారు. అయితే టెలిగ్రాఫ్ పరీక్షలో నిందితుడు అసత్యం, పొంతనలేని సమాధానం చెప్పినట్లు తెలుస్తుంది. తాను వెళ్లేసరికి వైద్యురాలు చనిపోయిందని అతడు చెప్పినట్లు సమాచారం. ప్రస్తుతం కేసును దర్యాప్తు చేస్తున్న సీబీఐ కోర్టు ఆదేశాలతో నిందితుడికి పాలిగ్రాఫ్ పరీక్ష నిర్వహించింది. ఈ పరీక్ష సమయంలో సంజయ్ అనాలోచితంగా, ఆతృతగా ఉన్నట్లు తెలిసింది. అధికారులు అడిగిన ప్రశ్నలకు అవాస్తవాలను, సరిపోలని సమాధానం చెప్పినట్లు తెలుస్తుంది. మరో ముప్పై ఐదు వేల పోస్టులకు త్వరలోనే భర్తీ చేస్తామన్న తెలంగాణ సీఎం రేవంత్. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ విమర్శలు. ఆక్రమణలకు గురైన చెరువులను పునరుద్ధరిస్తామన్న మంత్రి పొన్నం. ఇలాంటి వార్తలను తెలంగాణ న్యూస్లో చూద్దాం. రెండు వేల ఇరవై ఎనిమిది ఒలింపిక్స్లో తెలంగాణ అథ్లెట్లకు అత్యధికంగా పతకాలు వచ్చేలా కృషి చేస్తామని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీని ఏర్పాటు చేస్తున్నామని, ఇందులో నుంచి మంచి క్రీడాకారులను తయారు చేస్తామన్నారు. యూపీఎస్సీ ప్రిలిమినరీ పరీక్షలో ఉత్తీర్ణులైన మెయిన్స్ కోసం సన్నద్ధమవుతున్న తెలంగాణ అభ్యర్థులకు రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం పేరిట లక్ష ఆర్థిక సహాయానికి సంబంధించిన చెక్కులను పంపిణీ చేశారు. నిరుద్యోగ సమస్యను శాశ్వతంగా పరిష్కరించేందుకు కృషి చేస్తామన్నారు. ప్రభుత్వం ఏర్పాటైన మూడు నెలల కాలంలోనే ముప్పై వేల మందికి నియామక పత్రాలు అందించామని, మరో ముప్పై ఐదు వేల పోస్టులను త్వరలోనే భర్తీ చేస్తామన్నారు. తెలంగాణ నుంచి అత్యధికంగా సివిల్ సర్వెంట్లు రావాలని ఆయన ఆకాంక్షించారు. సివిల్స్ కూడా ఉత్తీర్ణులైన తెలంగాణ ప్రతిష్టను పెంచాలన్నారు. మెయిన్స్లోని ఉత్తీర్ణత సాధించి ఇంటర్వ్యూకి ఎంపికైన వారికి కూడా లక్ష రూపాయల ఆర్థిక సహాయం అందిస్తామన్నారు. హైడ్రా కూల్చివేతలతో ఎంఐఎం ఎమ్మెల్యే అక్బరుద్దీన్ ఓవైసీ సంచలన వ్యాఖ్యలు చేశారు. కావాలంటే తనపై మళ్లీ బుల్డోజర్ల బుల్లెట్ల వర్షం కురిపించండి, కానీ స్కూల్ కూల్చకండి అంటూ అన్నారు. బండ్లగూడ సంకలం చెరువులోని నిర్మించిన ఫాతిమా ఓవైసీ కాలేజీని హైడ్రా కూల్చివేస్తుందన్న వార్తలపై స్పందించారు అక్బరుద్దీన్ ఓవైసీ. పేదలకు ఉచిత విద్యను అందించేందుకు పన్నెండు బిల్డింగ్లు నిర్మించామని తెలిపారు. స్కూల్ నిర్మాణాలను కావాలని కొందరు తప్పుగా చూపిస్తున్నారంటూ విమర్శించారు. గతంలో తనపై కాల్పులు జరిగాయని, కావాలంటే మళ్లీ బుల్లెట్ల వర్షం కురిపించండి, కత్తులతో దాడి చేయండి, కానీ పేదల విద్యాభివృద్ధి కృషికి అడ్డుపడకండి అంటూ అక్బరుద్దీన్ ఓవైసీ తెలిపారు.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ విమర్శలు గుప్పించారు. బీజేపీ ఇతర రాష్ట్రాలపై కేంద్ర ప్రభుత్వం సవతి తల్లి ప్రేమ చూపిస్తుందంటూ తెలిపారు. దేశంలో ఫెడరల్ స్ఫూర్తిని దెబ్బతీస్తున్నారని, అదానికి సెబీ దాసోహమైందని ఆరోపించారు. ఈ వ్యవహారంపై బీజేపీ జేపీసీ వేయాలని డిమాండ్ చేశారు. తెలంగాణ ప్రభుత్వం తీసుకువచ్చిన హైడ్రాను స్పందించిన ఆయన సీఎం రేవంత్ రెడ్డి పులి మీద స్వారీ చేస్తున్నారని, హైడ్రా పేరుతో పేద మధ్యతరగతి ప్రజల ఇళ్లను కూలుస్తున్నారని, వారికి ప్రభుత్వం ప్రత్యామ్నాయం చూపాలని కోరారు. ప్రభుత్వ భూములను కార్పొరేట్ శక్తులు కబ్జా చేసి కార్యాలయాలు నడుపుతున్నాయని, ఈ అంశంపై చర్చించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అఖిలపక్ష సమావేశం నిర్వహించాలని నారాయణ డిమాండ్ చేశారు. హైదరాబాద్ తర్వాత అన్ని జిల్లాలకు ఆక్రమణకు గురైన చెరువులను వివరాలు సేకరించి వాటిని పునరుద్ధరిస్తామన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. హైదరాబాద్లో అక్రమ కట్టడాలు కూల్చివేతలపై ఆయన స్పందించారు. ప్రభుత్వ స్థలాల్లో అక్రమ కట్టడాలను స్థానికులే ప్రభుత్వ దృష్టికి తీసుకురావాలని సూచించారు. కూల్చివేతల్లో ఎలాంటి రాజకీయ కక్ష లేదని మంత్రి పొన్నం స్పష్టం చేశారు. సీఎం రేవంత్ రెడ్డికి మాజీ మంత్రి హరీష్ రావు బహిరంగ లేఖ రాశారు. ఎల్ఆర్ఎస్ స్కీమ్ను ఉచితంగా అమలు చేయాలని డిమాండ్ చేశారు. ప్రజలకు భరోసా ఇవ్వాలని ప్రభుత్వం ఎల్ఆర్ఎస్ ఫీజులు వసూలు చేయాలని కలెక్టర్ స్థాయి నుంచి పంచాయతీ సెక్రటరీ వరకు యంత్రాంగం మీద తీవ్ర ఒత్తిడి చేస్తుందని ఆరోపించారు. పంచాయతీ సెక్రటరీ, బిల్ కలెక్టర్లు రోజుకు మూడు నాలుగు సార్లు ఫోన్ చేస్తూ ప్రజలను వేధిస్తున్నారని మండిపడ్డారు. ఫీజులు చెల్లించుకుంటే లేఅవుట్లు రద్దు చేస్తామంటూ ప్రజలను భయాందోళనకు గురి చేస్తున్నారంటూ టార్గెట్లు పెట్టి మరీ పదిహేను వేల కోట్ల రూపాయలు వసూలు చేయాలని ఆదేశాలు ఇవ్వడం ప్రజల రక్తమాంసాలను పేల్చడమే అన్నారు హరీష్ రావు. ప్రభుత్వ దుర్మార్గ వైఖరిని తీవ్రంగా ఖండిస్తున్నట్లు తెలిపారు. ఎల్ఆర్ఎస్ అంటే దోపిడీ అన్న కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక ఎందుకు దోపిడీ చేస్తుందో సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. మాట తప్పని ప్రభుత్వానికి చంపపెట్టుగా ఏ ఒక్కరూ ఒక్క రూపాయి ఎల్ఆర్ఎస్ ఫీజు చెల్లించవద్దని రాష్ట్ర ప్రజలకు పిలుపునిచ్చారు హరీష్ రావు. ప్రభుత్వం మెడలు వంచి ఎల్ఆర్ఎస్ను ఉచితంగా అమలు చేయించే బాధ్యత బీఆర్ఎస్ తీసుకుంటుందని స్పష్టం చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఉన్న దూకుడుతనమే ఆయనకు ఇబ్బందికరంగా మారే అవకాశం ఉందని బీజేపీ శాసనసభ పక్ష నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి తెలిపారు. పాత బస్తీలో చెరువులను కబ్జాకు గురయ్యాయని విమర్శించారు. వాటిని తొలగించే దమ్ము ముఖ్యమంత్రికి ఉందా అంటూ ప్రశ్నించారు. చెరువును కబ్జా చేసి ఓవైసీ కాలేజీ నిర్మించారని పేర్కొన్నారు. ఆ కాలేజీని కూల్చేస్తారా అంటూ నిలదీశారు. మజ్లిస్ పార్టీతో కాంగ్రెస్ సఖ్యతతో ఉంటుందని, అలాంటప్పుడు ఓవైసీ కాలేజీని ఎలా కూలగొడతారంటూ అన్నారు. అందరికీ రుణమాఫీ కాకపోవడంతో రైతులు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రుణమాఫీపై ముఖ్యమంత్రి, మంత్రులు తలరకంగా మాట్లాడుతున్నారంటూ విమర్శించారు. ప్రజలకు కృష్ణాష్టమి శుభాకాంక్షలు తెలిపిన A P C M Chandrababu. Mother Teresa జయంతి సందర్భంగా నివాళులర్పించిన మాజీ సీఎం జగన్. సినర్జీస్ కంపెనీ బాధితులకు కోటి పరిహారం ఇస్తున్నట్లు తెలిపిన హోంమంత్రి అనిత. ఇలాంటి న్యూస్ను ఏపీ వార్తల్లో చూద్దాం. శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. ఆ శ్రీకృష్ణ భగవానుడు మీ కుటుంబాన్ని ఆనందంతో, ఆరోగ్యంతో, ఐశ్వర్యంతో ఆశీర్వదించాలని మనసారా కోరుకుంటున్నట్లు తెలిపారు. గీతాసారంతో జీవనసారం చెప్పిన శ్రీకృష్ణ పరమాత్ముని స్మరించుకోవడం కంటే మన కర్తవ్యం మనం గుర్తు చేసుకుని ముందుకు సాగడమేనంటూ పేర్కొన్నారు. ఏ విషయంలో అయినా మనకు స్ఫూర్తినిచ్చే శ్రీకృష్ణ తత్వాన్ని సరిగ్గా అర్థం చేసుకుంటే ప్రతి అంశంలో మనం విజయం సాధించవచ్చని చంద్రబాబు వివరించారు. కృష్ణాష్టమి సందర్భంగా ఆ నీలమేఘశ్యాముడు కృపాకటాక్షాలు రాష్ట్రంపై ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నట్లు ట్వీట్ చేశారు.
దయావాత్సల్యానికి మారుపేరుగా నిలిచిన మదర్ తెరిసా జయంతి సందర్భంగా ఆ మహనీయురాలికి మనస్ఫూర్తిగా నివాళులర్పిస్తున్నట్లు ఏపీ మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధ్యక్షులు జగన్ తెలిపారు. పేద ప్రజలు, రోగపీడితులు, కుష్టు వ్యాధిగ్రస్తులు, అనాథ పిల్లలే తన ఆస్తిగా భావించి వారందరినీ హక్కును చేర్చుకున్న మానవతామూర్తి మదర్ తెరిసా అంటూ కీర్తించారు. ఎంతోమంది అనాథలు, అభాగ్యుల జీవితాల్లో వెలుగులు నింపారని కొనియాడారు. అంతేకాకుండా అనాథ పేద పిల్లల విద్యాబుద్ధులు చెప్పించి వారి భవిష్యత్తుకు బంగారు బాటలు వేసిన మహోన్నత వ్యక్తి ఆమె అంటూ అభివర్ణించారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో విజయవాడ నగరంలో నిర్మల హృదయ భవన్ కార్యక్రమాలను మరింత ముందుకు తీసుకువెళ్లేలా వారికి సహాయ సహకారాలు అందించామని జగన్ వెల్లడించారు. ఆ భవనం కాంప్లెక్స్ను ఆనాడు తానే ప్రారంభించారని అందుకు ఎంతో సంతోషిస్తున్నట్లు తెలిపారు. దీనికి సంబంధించిన ఫోటోలను కూడా జగన్ పంచుకున్నారు. అనకాపల్లి జిల్లా పరవాడలోని సినర్జీస్ కంపెనీ బాధితులకు కోటి పరిహారం అందిస్తున్నట్లు హోంమంత్రి అనిత తెలిపారు. ఈ ప్రమాదంలో మృతి చెందిన ముగ్గురు కుటుంబాలకు కోటి చొప్పున పరిహారం ఇవ్వాలని అచ్యుతాపురం సెజ్, పరవాడ సినర్జీస్ కంపెనీ ఈ రెండు ప్రమాదాల్లోని బాధితులకు ఆదుకున్నది కూటమి ప్రభుత్వమేమంటూ తెలిపారు. కార్మికుల కుటుంబాలను అడ్డం పెట్టుకుని వైసీపీ నేతలు రాజకీయం చేస్తున్నట్లు విమర్శించారు. ప్రమాదం జరిగిన కొన్ని గంటల్లోనే సీఎం చంద్రబాబు విశాఖ వచ్చి బాధితులకు భరోసా కల్పించారని తెలిపారు. రెండు ఘటనలపై హోంమంత్రి తాను ఇక్కడే ఉండి పర్యవేక్షించానని అంటూ తెలిపారు. డీడీఆర్ బాండ్ల అక్రమాలపై విచారణకు కమిటీ వేశామని, సెప్టెంబర్ చివరి నాటికి డీడీఆర్ బాండ్ల అక్రమాలు తెలుస్తామని ఏపీ మంత్రి నారాయణ తెలిపారు. డీడీఆర్ బాండ్లలో వేల కోట్ల పక్కదారి పట్టాయన్నారు. కమిటీ నివేదిక వచ్చాక తదుపరి చర్యలు తీసుకుంటామన్నారు. వైసీపీ పాలనలో అవినీతికి కొత్త పుంతలు తొక్కించారని, నగరపాలక సంస్థలో ఉద్యోగులను నియమించి వ్యక్తిగత అవసరాలకు వినియోగించారని, మున్సిపల్ శాఖలో సమస్యలను ఆరు నెలల్లో పరిష్కరిస్తామని నారాయణ తెలిపారు. ఫ్రీహోల్డ్ భూముల రిజిస్ట్రేషన్ ఆపడం మంచిదేనంటూ ఏపీ రెవెన్యూ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు బొప్పరాజు వెంకటేశ్వర్లు తెలిపారు. గత ప్రభుత్వ ఆదేశాల మేరకు అప్పట్లో నిర్ణయాలు తీసుకున్నామని తెలిపారు. ఆ లావాదేవీలో అవినీతి జరిగితే చర్యలు తీసుకోవచ్చని తెలియజేశారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించిన రెవెన్యూ సదస్సుల విజయవంతానికి సిద్ధంగా ఉన్నామన్నారు. ఐఆర్సీ పన్నెండవ పీఆర్సీ ప్రకటించాలని ప్రభుత్వాన్ని కోరారు. ముఫాసా ట్రైలర్ సూపర్ అంటున్న ఫ్యాన్స్. సరిపోదా శనివారం మూవీ ప్రీ సేల్ జోరు. ముంబైలో యాక్షన్ ప్యాడెడ్ షెడ్యూల్ చేసిన సికిందర్ మూవీ టీం. ఇటువంటి వార్తలు cinema. Tollywood national star Nani నటిస్తున్న చిత్రం సరిపోదా శనివారం ఆగస్టు ఇరవై తొమ్మిదిన విడుదల కానుంది. రిలీజ్ డేట్ దగ్గర పడుతున్న నేపథ్యంలో నానికి సంబంధించిన వార్త ఒకటి నెట్టింట టాక్ ఆఫ్ the టౌన్గా మారింది. యూఎస్ఏ ప్రీమియర్స్ కోసం అడ్వాన్స్ బుకింగ్ అద్భుతంగా సాగుతున్నాయి. అమెరికాలో నానికి ఎలాంటి క్రేజ్ ఉందో ఈ ఒక్క విషయంలో అర్థం చేసుకోవచ్చు. ప్రీ సేల్స్ ట్రెండ్ బ్లాక్ బస్టర్ దసరాను మించి ఉండబోతున్నాయంటూ అంటున్నారు ట్రేడ్ పండితులు. అయితే యూఎస్ఏ ప్రీమియర్స్లో శ్రీకాంత్ డైరెక్ట్ చేసిన రోలర్ డ్రామా దసరా ఐదు కోట్లకు పైగా వసూలు చేసింది. మీడియం రేంజ్ తెలుగు హీరోకి ఇది టాప్ ఫిగర్ అంటున్నారు ట్రేడ్ విశ్లేషకులు. ఇక యూఎస్లో సరిపోదా శనివారం ప్రీమియర్ షోల కోసం ప్రీ సేల్స్ ఇప్పటి వరకు అరవై ఏడు కోటి అరవై ఏడు లక్షలకు పైగా కలెక్షన్ల మార్కును అధిగమించింది. విడుదలకు మరో మూడు రోజుల నేపథ్యంలో దసరా మార్కును చేరుపేయడం ఖాయమంటున్నారు సినీ జనాలు.
Bollywood star action Salman Khan compound నుంచి వస్తున్న most awaited project Sikandar August ఇరవై ఆరున ముంబైలో యాక్షన్ ప్యాడెడ్ షెడ్యూల్ షురూ కానుందని అప్డేట్ ఒకటి నెట్టింట రౌండప్ చేస్తుంది. అన్నట్లుగానే ఈ సినిమాపై ఆసక్తికర అప్డేట్ తెరపైకి వచ్చింది. ముంబైలో ఇవాళ మారథాన్ షెడ్యూల్ మొదలైంది. నలభై ఐదు రోజుల పాటు ఈ షెడ్యూల్ కొనసాగనుంది. ఈ చిత్రంలో సామాజిక సందేశంతో పాటు హై యాక్షన్ సన్నివేశాలు ఉండగా బీటౌన్ సర్కిల్ సమాచారం. అయితే Salman Khan Sikandar glimpse on the way అంటూ మరో వార్త వైరల్ అవుతుంది. సికిందర్లో సత్యరాజ్ విలన్గా నటిస్తున్నారు. జూన్లో ముంబైలోని మెహబూబ్ స్టూడియోస్లో ఈ ముహూర్తపు షాట్తో సికిందర్ షూటింగ్ షురూ అవగా ఫస్ట్ షెడ్యూల్లో Salman Khan and team aerial action sequence చిత్రీకరించినట్లు ఇప్పటికే వార్తలు బయటకు వచ్చాయి. అయితే ఒకవైపు గ్లిమ్స్, మరోవైపు మారథాన్ షెడ్యూల్ అంటూ వార్తలు రావడంతో ఫుల్ ఖుషి అవుతున్నారు అభిమానులు. అభిమానులకు గుడ్ న్యూస్ చెప్పిన శిఖర్ ధవన్, భారత్పై విషం కక్కిన పాక్ మాజీ క్రికెటర్. ఈ వార్తలను స్పోర్ట్స్ న్యూస్లో చూద్దాం. అంతర్జాతీయ క్రికెట్కు వీడ్కోలు పలికిన శిఖర్ ధావన్ రెండు రోజులకే అభిమానులకు గుడ్ న్యూస్ చెప్పారు. ఇకపై లెజెండ్స్ లీగ్ క్రికెట్లో దంచి కొట్టేందుకు సిద్ధమవుతున్నట్టు తెలిపారు. ఇంటర్నేషనల్ దేశీవాళీ క్రికెట్కు గుడ్ బై చెప్పిన గబ్బర్ లెజెండ్స్ లీగ్లో ఒప్పందం చేసుకున్నాడు. భారత్పై పాక్ మాజీ క్రికెటర్ రమీజ్ రాజా విషం కక్కే ప్రయత్నం చేశారు. బంగ్లాదేశ్లో జరిగిన తొలి టెస్ట్లో పాకిస్తాన్ ఓడిపోవడానికి పరోక్షంగా టీమిండియానే కారణమంటూ రమీజ్ రాజా విమర్శించారు. తమ జట్టు ఎంపికైన తీవ్ర విమర్శలు కురిపించారు. అయితే గత ఐదేళ్లుగా పాక్ క్రికెట్ను నాశనం చేస్తున్నారని మరో మాజీ క్రికెటర్ కమ్రాన్ అక్బల్ వ్యాఖ్యానించారు. పాక్ జట్టు ఎంపికలో లోపాలు ఉన్నాయని, స్పిన్నర్లు లేకుండా బరిలోకి దిగడం సరైంది కాదన్నారు. మా ఫాస్ట్ బౌలర్లపై ఉన్న రెప్యుటేషన్ కూడా క్రమంగా తగ్గిపోతుందని, వారి ఆత్మవిశ్వాసం నశించిపోతుందంటూ తెలిపారు. గత ఆసియా కప్లో మా పేసర్లపై భారత్ ఆధిపత్యం ప్రదర్శించిందని తెలిపారు. భారత్ క్రికెట్ నియంత్రణ మండలి సెక్రటరీ జై షా ఐసీసీ అధ్యక్ష ఎన్నికలపై దృష్టి సారించారు. ఐసీసీ కొత్త బాస్గా షా ఎన్నిక ఏకగ్రీవం అవడం ఖాయమని సమాచారం. ఈ నేపథ్యంలో ఢిల్లీ క్రికెట్ సంఘం అధ్యక్షుడు రోహన్ జైట్లీ సెక్రటరీ రేసులో అందరికంటే ముందున్నాడని తెలుస్తుంది. మాజీ ఆర్థిక మంత్రి అరుణ్ జైట్లీ కుమారుడైన రోహన్ బీసీసీఐకి తదుపరి సెక్రటరీగా బాధ్యతలు చేపట్టడం లాంఛనమంటూ వార్తలు వినిపిస్తున్నాయి. రెండు వేల ఇరవై ఒకటిలో డీసీఏకు జరిగిన ఎన్నికలో రోహన్ పదహారు వందల యాభై ఎనిమిది ఓట్ల సాధించి సీనియర్ న్యాయవాది వికాస్ సింగ్పై గెలుపొందారు. కొత్త తరహా సేవలకు నాంది పలకనున్న ఆర్బీఐ, కళకళలాడిన స్టాక్ మార్కెట్లో. ఈ వార్తలను బిజినెస్ నుంచి చూద్దాం. ఆర్బీఐ మరో కొత్త తరహా సేవలకు నాంది పలకనుంది. రుణాలు తీసుకోవడాన్ని సులభతరం చేయడం కోసం యునైటెడ్ లెండింగ్ ఇంటర్షిప్ను జాతీయ స్థాయిలో లాంచ్ చేయనుంది. గతేడాది ఫ్రిక్షన్ లెస్ క్రెడిట్ పేరిట పైలట్ ప్రాజెక్టును ప్రారంభించిన ఆర్బీఐ అవి సత్ఫలితాలు ఇవ్వడంతో త్వరలో దేశవ్యాప్తంగా సేవలు అందించబోతుందని సిద్ధమవుతుంది. డిజిటల్ పేమెంట్ వ్యవస్థలో యూపీఎస్ ఏ విధమైన పాత్ర పోషిస్తుందో రుణ వితరణలో యూఎల్ఐ కూడా అదే పాత్ర పోషించబోతుందని, దేశ డిజిటల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ జర్నీలో యూఎల్ఐ కీలక భూమిక నిర్వహించబోతుందంటూ తెలిపారు ఆర్బీఐ గవర్నర్ శక్తికాంత్ దాస్.
ప్రముఖ ఆర్థిక సేవల సంస్థ పేటీఎం మాతృ సంస్థ వన్ నైంటీ సెవెన్ కమ్యూనికేషన్స్ షేర్లు భారీగా కుంగిపోయాయి. కంపెనీ వ్యవస్థాపకుడు విజయ్ శేఖర్ శర్మకు మార్కెట్ నియంత్రణ సంస్థ సెబీ సోకాజ్ నోటీసులు జారీ చేసినట్లు వార్తలు రావడమే ఇందుకు కారణంగా తెలుస్తుంది. పేమెంట్ షేర్లు ఒక దశలో బీఎస్ఈ ఎనిమిది పాయింట్ ఎనిమిది ఎనిమిది శాతం క్షీణించి ఐదు వందల ఐదు పాయింట్ రెండు ఐదుకు చేరి తర్వాత కాస్త కోలుకున్నాయి. రెండు వేల ఇరవై ఒకటి పేటీఎం ఐపీఓకి రాగా పబ్లిక్ ఇష్యూకు సంబంధించిన ప్రమోటర్ క్లాసిఫికేషన్ నిబంధనలు పాటించలేదంటూ ఆర్బీఐ ఇచ్చిన ఇన్పుట్స్ మేరకు సెబీ విజయ్ శేఖర్కు సోకాజ్ నోటీసులు జారీ చేసినట్లు సంబంధిత వర్గాలకు మనీ కంట్రోల్ పేర్కొంది. అంతేకాదు, మాజీ బోర్డు మెంబర్లకు కూడా ఈ నోటీసులు జారీ అయినట్లు తెలుస్తుంది. భారత స్టాక్ మార్కెట్లు ఈరోజు కలకలాడింది. సెన్సెక్స్, నిఫ్టీ ఇవాళ ట్రెండింగ్ ఆరంభం నుంచి దూసుకుపోతున్నాయి. సాయంత్రానికి సెన్సెక్స్ ఆరు వందల పదకొండు పాయింట్ల వృద్ధితో ఎనభై ఒకటి పాయింట్ ఆరు వందల తొంభై ఎనిమిది వద్ద ముగియగా నిఫ్టీ నూట ఎనభై ఏడు పాయింట్లు లాభపడి ఇరవై ఐదు వేల పది వద్ద స్థిరపడింది. మిడ్ క్యాప్, ఫార్మల్ క్యాప్ స్టాక్స్లో కొనుగోలు సందడి కనిపించింది. I T, F M C G, automobiles, metal, energy, private బ్యాంకులు, మౌలిక సదుపాయాల రంగ షేర్లు లాభాల బాటలో పయనించాయి. ప్రభుత్వ రంగ బ్యాంకులు, మీడియా కంపెనీ షేర్లకు ప్రతికూల వాతావరణం ఎదురైంది. H C L Tech, N T P C, Bajaj Finserv, Tech Mahindra, J S W Steels, Titan, Wipro, Mahindra and Mahindra, L and T షేర్లు లాభాలు అందుకోగా Maruti Suzuki, Kotak Mahindra, Nestle, Sun Pharma, H U L, IndusInd Bank, UltraTech Cement షేర్లకు నష్టాలు తప్పలేదు. కోతికి అంత్యక్రియలు, రైలు పట్టాలపై ప్రాణాలు కాపాడుకున్న మహిళ. ఈ వార్తలను వైరల్ న్యూస్లో టిట్ బిట్స్లో చూద్దాం. తన అద్భుతమైన కళాఖండాలతో సైకిత శిల్పి సుదర్శన్ పట్నాయక్ అందరినీ అబ్బురపరుస్తుంటారు. ఇసుకతో ఆయన వేసే అద్భుతమైన చిత్రాలు మనసును కదిలిస్తుంటాయి. శ్రీకృష్ణాష్టమి సందర్భంగా ఆయన మరో అద్భుతమైన కళాఖండానికి ప్రాణం పోశారు. ఒడిశాలోని పూరి బీచ్లో హీల్ the evil అనే సందేశం ఆయన శ్రీకృష్ణుడి సైకిత శిల్పాన్ని తీర్చిదిద్దారు. ఎంతో అద్భుతంగా ఉన్న ఈ శిల్పం బీచ్కు వచ్చేవారిని విపరీతంగా ఆకట్టుకుంటుంది. దీని తాలూకా వీడియో సోషల్ మీడియాలో ప్రత్యక్షం కావడంతో సుదర్శన్ పట్నాయక్ టాలెంట్కు నెటిజన్లు ఫిదా అయిపోతున్నారు. అద్భుతమైన కళాఖండం అంటూ ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. ఇవి వాటి Fatafat forty. Keep watching H M T V. వార్త ఆగదు, నిజం దాగదు.